తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పంజాల ఆంజనేయులు గౌడ్ ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. ప్రచారంలో భాగంగా ఆదివారం గ్రామంలో దుర్గా మల్లేశ్వర స్వామి మరియు దుర్గామాత ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించి తనకు కేటాయించిన కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. గతంలో మల్కాపూర్ ఎంపీటీసీగా కీర్తిశేషులు పంజాల వెంకటమ్మ ఉప సర్పంచ్గా తన గ్రామానికి అందించిన సేవలను వివరించారు. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న తనను ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
మేము తాజా మాజీ సర్పంచ్గా మన్నె మహాదేవి నవీన్ గారిగా మేము ఉన్నాము. అదేవిధంగా మా ప్యానల్లో ఉన్నటువంటి ఉప సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ గారిని ఇప్పుడు ఈ ఈ సంవత్సరము జరగబోయే స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున అభ్యర్థిగా ఆంజనేయులు గౌడ్ని నిర్ణయించడం జరిగింది. మేమందరము గత సంవత్సరంలో ఎలాగైతే ముందుకు వచ్చి పనిచేశామో, మా వార్డు సభ్యులను, మా ఊరు పెద్దలను మరియు గ్రామస్తుల యువతను కలుపుకొని పనిచేశాము. అన్ని రంగాల్లో ఒక ఎయిటీ పర్సెంట్ దిశగా మేము ముందంజలోనే ఉన్నాము. ఇప్పుడు కూడా అదేవిధంగా ఆంజనేయులు గారిని మా అందరి తరపున, మా వార్డు మెంబర్ల తరపున, మా గ్రామస్తుల తరపున, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరపున అందరం ముందుకొచ్చి భారీ మెజార్టీతో గెలిపించి మళ్ళీ మా గ్రామాన్ని మళ్ళీ కావాల్సిన పదంలో నడిపించుకొని మంచిగా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని తెలియజేసుకుంటున్నాం.
మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా. ఇక్కడ గత ఐదు సంవత్సరాల క్రితము మన్నే మహాదేవి నవీన్ యాదవ్ ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్గా, నేను ఉప సర్పంచ్గా, కొంతమంది మా వార్డు సభ్యులు అందరం కలిసి ఐదేళ్లలో గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం జరిగింది. గత ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది. మరి ప్రభుత్వాలు ఏవైనా పనిచేసేటోడు ఉంటే అభివృద్ధి అనేది తన అదంతట అదే జరిగిపోతుంటుంది. ఎందుకంటే నాకు సుదీర్ఘ అనుభవం ఉన్నది. ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా జర్నలిస్ట్గా, విలేకరిగా పనిచేస్తూ గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను అన్నింటినీ కూడా ప్రజలకు మరి పేపర్ ద్వారా, టీవీ ద్వారా నేను సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆయా గ్రామాల్లో పరిష్కరించడం జరిగింది. ప్రజెంట్ ప్రస్తుతము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పైన కలెక్టర్ దృష్టికి, మంత్రి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు సాగినాము. మరి మేము ఐదేళ్లలో గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో అందరం కూడా ఒక ముక్కుమ్మడిగా ఐక్యతతో ఉండి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాము. ఇప్పుడు కూడా నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి. మీ ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నిటిని కూడా పరిష్కరించే దిశగా ఉంటూ గ్రామాన్ని అటు కలెక్టర్ కానీ, మంత్రి కానీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. కత్తెర గుర్తుకే.